ఒరే కాదరా,
ఆ?
ఒరే ఒరే ముసలి బట్ట ఏం రాకం వచ్చిందిరా నీకు?
అమ్మా,
పోయే రాకమా
ఏమ్మా మంత్రదాని?
కాదురా, తెల్లారుజామున చలి పెడుతుంది నీకు, ఇప్పుడు నుంచే వణుకుడుచుకునింది.
ఆ, అమ్మా
అప్పుడే అయిపోయిందా?
ఏమనుకోవట్లేదు
కాదురా, కాదా?
మంత్రదాని
ఏమన్నావు?
కొలాయి కొలాయి
మంత్రస్థాని. రే కాదురా, ఒరే అబ్బాయి,
కొలాయి. ఏమా
ఇప్పుడే నువ్వు వణికితే ఇంకా నా చెల్లెల్ని ఇంకా ఇద్దరుండారు.
నీకా?
మీ ముగ్గురు అక్క చెల్లెళ్ళమా, రంభా ఊర్వశి మేనక.
ఏం ఒకదాని అని
వణుకుడు వచ్చిందా?
ముగ్గురుంటే
పోయబ్బా పోయబ్బా, ఏం మురిసిపోతాను రా.
అంటే
వెనకాల ఏం సీటు కూడా లేదు.
మంత్రదాని
అబ్బాయి కాదు, నా రెండో చెల్లెలు పిల్లంపిస్తా, చూస్తావా?
రెండో చెల్లు ఉంది కానీ నీ పేరు చెప్పు, నీ పేరు, నీ ఊరు, నీ అడ్రస్.
నా పేరా?
ఒకరెవరు
నా ఊరు నా పేరు అట్లా చెప్పాలా? నా పేరు నా ఊరు చెప్పాలా అబ్బాయి? నా ఊరు నా పేరు చెప్పాలంటే
చెప్పకపోతే ఊరు పేరు, ఊరు పేరు.
కాదు, చెప్పాలంటే నాకు చాలా సిగ్గేస్తుంది. ఎందుకంటే గుడ్డలే ఇప్పేస్తా కానీ నా ఊరు పేరు చెప్పడం నాకు భలే సిగ్గుగానబ్బాయి.
నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు. పేరు చెప్పేదానికి సిగ్గు అంట, గుడ్డలు ఇప్పేదానికి సిగ్గులే.
సరే కానీ నా చెల్లెలు పిల్లంపిస్తా.
అమ్మా నీ పేరు చెప్పమ్మా.
నా పేరా? నా ఊరు,
నీ ఊరు, నీ పేరు.
నా ఊరు పేరు ఆధోని.
ధోని.
నా ఊరు పేరు, నా ఊరు పేరు విన్నావా? నా పేరు చెప్పాలా? నా పేరు నైస్గా ముద్దుగా ప్రేమగా సురసురజానా.
సాలిత్తు సాలిత్తు సురు సురు జానని పైకెత్తేవాడున్నా. మా అన్న ఉన్నారు దూరినారు అనుకో, మళ్ళీ బయటికి రారు. సురు సురు జానాని పైకెత్తేవాడున్నా.
అవునా? సరే.
సరే కామా. ఏ సరే సరే, ఎగేస్తారు ఎగేస్తారు ఇది ఎగేస్తారు.
మేము ముగ్గురము, రంభ, ఊర్వశి, మేనక.
అయ్యా అది కాదు అయ్యా, మా అమ్మనెక్కు మా అమ్మనెక్కు.
సరే కాని నా రెండో చెల్లెలు పిల్లంపిస్తా, ఒకసారి చూసుకుంటావా? అమ్మా చెల్లెలా, రామా తొందరగా.
ఓయమ్మా, నా లేకపోతే నా బిడ్డలు నా బిడ్డలు. రా తల్లి. ఓహోయ్.
ఒరే కాదురా ఇక్కడ.
వస్తానమ్మా.